హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కచేరిమిట్టలో ఉన్నటువంటి సచివాలయం దగ్గర అయితే ఈ రోజు మనం ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం తరపు నుంచి ఎన్నో పథకాలు అనేవి అమల్లో ఉన్నాయి. సూపర్ 6 అమల్లో ఉంది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా వెంట వెంటనే కూడా జరిగిపోతూ ఉన్నాయి. ఇదే కచేరిమిట్టలో అయితే మనం పోయినసారి అయితే ఆడవాళ్ళందరితో కలిసి తల్లికి వందనం తరపున ఆడవాళ్ళందరూ కలిసి పాలాభిషేకం అయితే చేయడం జరిగింది. ఈ రోజున అయితే ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఆడవాళ్ళందరూ పాలాభిషేకం చేశారు, మరి మేమేమన్నా తక్కువ అని అన్నట్టు కూడా ఆటో వారి సేవలు అని చెప్పి పథకం కింద 15,000 చొప్పున అయితే ప్రతి ఆటో అన్న అకౌంట్లో అయితే పడడం జరిగిందనమాట. ఈరోజు ఆటో అన్నలందరూ కూడా ఎంతో సంతోషంతో అయితే ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఒక దగ్గర చేరి అందరూ కూడా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. వాళ్ళ ఆనందం అయితే అసలు చెప్పలేనట్టుగా ఉందన్నమాట. సో ప్రజెంట్ అయితే మనతోటి ఎంతో మంది ఆటో అన్నలు ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ రోజున అందరికీ కూడా 15,000 రూపాయల అకౌంట్లో పడడం జరిగింది, మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే ఫ్రీ బస్సు పెట్టారు అన్న బాధతో ఉన్న మాకు ఈ 15,000 పెట్టి మేము ఉన్నాము అంటూ ఓదార్పు ఇచ్చిన మా చంద్రబాబు నాయుడు గారికి, దగ్గరుండి చేపించిన మా కావ్య కృష్ణారెడ్డి గారికి, మా తోటి నాయకులకి అందరికీ మా తరఫున ధన్యవాదాలు జరుపుకుంటున్నామ్మా.
ఓకే, 15,000 పడుతున్న సందర్భంగా అయితే కావలిలో ఆటోలో ర్యాలీగా తీసుకొని వెళ్ళి ఎస్ఎంకే ఫంక్షన్ హాల్లో అయితే మీ అందరి తరపున సంఘీభావం తెలపడం జరిగింది కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అమ్మ, కృష్ణారెడ్డి గారు ఉన్నారన్న ధైర్యం మాకు ఇచ్చారమ్మా. ఎందుకంటే మా ఆటో వాళ్ళకి ఏ కేసులు కూడా లేకుండా పోలీసు వాళ్ళని కూడా మాకు వాళ్ళ జోలికి పోవద్దు, వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు అన్న తీరు మీదుగా మాకు మంచి సహాయం చేశారు. ఆయనే మాకు దగ్గరగా ఉండి మీరు ఇలా నడవండి అని చెప్పారు. మేము కూడా ఆయన తరఫున ఆయన వెనకాలనే మేము కూడా ఎప్పుడూ ఆయనకి సహాయపడే ఉంటామమ్మా.
అన్న, ఆటో వాళ్ళకి సంబంధించి కావలిలో ఎఫ్సి అనేది లేదు, ఆర్డీఓ కార్యాలయం ఉన్నప్పటికీ కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత నిన్న ఎస్ఎంకే ఫంక్షన్ హాల్లో అయితే చెప్పడం జరిగింది, ఇక్కడే ఆర్డీఓ కార్యాలయానికి ఎఫ్సి కూడా చేయించుకునే విధంగా నెల్లూరుకి వెళ్లాల్సిన అవసరం లేకుండా కూడా చేపిస్తాము ఇక్కడే అని చెప్పి అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
సారు అలాగే మా మీటింగ్లో మాట్లాడినారు. మన కావలిలో కూడా 2 రోజులు ఏర్పాటు చేస్తానన్నారు. పై అధికారులతో చూసి మాట్లాడి ఏర్పాటు చేస్తానన్నారు. మీ కూటమి ప్రభుత్వానికి చాలా చాలా సంతోషం వేస్తుంది. 15,000 వేయడము మాకు చాలా సంతోషము. ఈ ఎఫ్సిఐ చేయించుకోవాలన్నా, బ్రేక్ చేయించుకోవాలన్నా వృధా చేసుకోకుండా మా ఎమ్మెల్యే అన్నీ చేసుకోమని మాకు చెప్పారు. చాలా సంతోషము. ఇంతకుముందు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ ఆపినా కూడా మనిషి దిగినా ఫైన్ వేసేస్తారు. 2 నిమిషాలు వెనకాలే వస్తుంటారు, ఫైన్ వేసేస్తారు. ఇంతకుముందు 10,000 ఇచ్చినా కూడా ఫైన్లు వేసేస్తాయి. ఇటు ఇస్తున్నారు, ఇటు తీసేసుకుంటున్నారు వాళ్ళు. అలాగే మాకు ఇట్ట 15,000 ఫ్రీ బస్ వేసినా కూడా మాకు 15,000 ఇవ్వడం మాకు చాలా సంతోషము. ఈ పండగ వాతావరణం లాగా ఉంది, మాకు చాలా సంతోషం.
ఓకే, దసరా అనేది మీకు ఇప్పుడు వచ్చిందంటారా?
చాలా దసరా చాలా సంతోషము మాకు. అలాగే తుమ్మలపేట రోడ్డు మాకు ఇంతకుముందు బాగలేదు. ఇంతకుముందు మాకు 1000 రూపాయలు ఇస్తానన్నాక మేము పోయేవాళ్ళం కాదు. అట్లాంటిది ఇప్పుడు మాకు ఎంత ఇచ్చినా మేము వస్తాము అని అన్నట్టుగా రోడ్డు సూపర్గా వేశారు రోడ్లు. మన
అక్కడొక్కటేనా లేకపోతే కావలి ఇంకెక్కడైనా చూసారా రోడ్లు అలాగే?
తుమ్మలపెంట రోడ్డు అనే కాదు, ఉదయగిరి బ్రిడ్జి కానీ, మన మధురపాడు రోడ్డు కానీ, మన ముసునూరు రోడ్డు మొత్తం బాగా చాలా బాగా వేసినారు. మాకు చాలా సంతోషం. ఆ రోడ్ల వల్ల మాకు ఆటోలన్నీ పాడైపోయేది. అట్లాంటిది రోడ్లు ఒక్క సంవత్సరం లోపలనే కావలి తీర్చిదిద్దారు రోడ్లు.
సార్, అందరి అకౌంట్లలో కూడా 15,000 పడడం జరిగింది, మీకు పడ్డాయమ్మని?
పడ్డాయమని
అయితే ఇప్పుడు ప్రజెంట్ అందరూ ఏమనుకుంటూ ఉన్నారంటే కొంతమందికి మాత్రమే పడ్డాయి, కొంతమందికి పడలేదు అని చెప్పని అంటూ ఉన్నారు. అది మీ దృష్టికి ఏమన్నా వచ్చిందంటారా?
అది దృష్టికి వచ్చిందంటే రాలేదు. కాకపోతే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, రెండో అవకాశం కూడా ఉంది, దేనివల్ల అయినా ఎందువల్ల అయినా ఇబ్బంది పడి డబ్బులు పడకపోతే మళ్ళీ నెక్స్ట్ వారంలోనే మళ్ళీ అన్ని సచివాలయంలో ఇచ్చి అప్లికేషన్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి పడతాయి డబ్బులు అని చెప్పి భరోసా ఇచ్చారు.
ఓకే.
అందువల్ల ఆటో వాళ్ళందరూ ఆనందంగానే ఉన్నాం.
ఓకే.
గత ప్రభుత్వం మీద పర్వాలేదు, రోడ్లు కానీ ఏమన్నా డెవలప్మెంట్ ఏదైనా కేసులు పెట్టినా సరే నేనున్నాను, నేను వస్తానని ఆటో వాళ్ళకి భరోసా ఇచ్చారు. అది మాకు చాలా సంతోషమైంది.
ఓకే.
ఎఫ్సికి కూడా ముత్తుకూరు పోవాలంటే చాలా కష్టం కదా, దానికి కూడా వారానికి 2 రోజులు మన కావుల్లో ఉండేటట్టు ఆర్టీఓలతో మాట్లాడి నేను పెట్టిస్తాను, దేనికైనా ఇబ్బంది పడొద్దు, నేను కావలికి కావలిగానే ఉంటాను, నేను కాపలుగా ఉంటాను, మీకేం ఇబ్బంది లేదని చెప్పాను. అందువల్ల మాకు సంతోషం.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం.
సో ఇదివరకు మనం చూసుకున్నట్లయితే ఎన్నో చోట్ల కూడా కేసులు రాయడం కానివ్వండి అట్లా జరుగుతూ ఉండేదని చెప్పి ఇదివరకు కూడా నేను ఎంతో మంది ఆటో అన్నలతో మాట్లాడున్నాను. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏంటంటే ఎమ్మెల్యే గారే భరోసా ఇచ్చారు. దేనికంటే మీరు ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఈ లేకపోతే కేసు రాస్తే నాకు సంబంధం లేదు, ఈ దేనివల్లైనా సైడ్ ఆపినా ఏమైనా ట్రాఫిక్ ఇబ్బంది అయినా పెట్టుకోకుండా చూడండి, దేనికైనా మీరు ఊరికినే కేసు రాశారంటే నేను వస్తా పోలీస్ స్టేషన్కి, మీరు కాదని చెప్పున్నాడు భరోసా మీటింగ్లో.
జై జై కావ్య, జై జై కావ్య,
లైసెన్స్ ఇన్సూరెన్స్ పక్కా ఉండాలన్నారు. మేము వేసిన 15,000 మీరు సంతోషంగా తాగి తిరిగేది కాదు, మీ కుటుంబం కాదు, మీ వెనకుండేది, మీ ఆటో ఎక్కిన నలుగురు కుటుంబాలు కూడా వెనకున్నాయి, అది చూసుకొని నడుపుకోండి, మీ 15,000 జాగ్రత్త ఖర్చు పెట్టుకోండి, ఆటోకు సంబంధించిన వారికే మీరు చూసుకోండి అని చెప్పి భరోసా ఇచ్చారు ఎమ్మెల్యే. అందుకని మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకో 10 ఏళ్ళకైనా సరే ఈ కావ్యన్న రావాలి ఎమ్మెల్యే కానీ మేము అందరం సంతోషిస్తాం.
వర్ధిల్లాలి, జై జై కావ్య.